ప్రతిరోజు రాత్రి తొమ్మిది అవగానే ఈ కుర్రాడు పంది పిల్లలా మారిపోతాడు. ప్రతిరోజు ఇలాగే జరగడంతో ఇతడు ఎవరికీ కనిపించకుండా బాత్రూంలో దాక్కుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఈ కుర్రాడు తన ఆఫీసులో పనిచేసే అమ్మాయికి టాయిలెట్ క్లీన్ చేయమని పనిష్మెంట్ ఇస్తాడు. అయితే ఈ అమ్మాయి ఉందన్న విషయం ఇతడికి గుర్తు ఉండదు. అయితే బాత్రూంలో నుండి వింత చప్పుళ్లు వస్తూ ఉండటంతో ఈ అమ్మాయి వెళ్లి ఆ కుర్రాడు ఉన్న బాత్రూం డోరు తీయగా ఈమెకి చిన్న పందిపిల్ల కూర్చుని ఉండటం కనపడుతుంది. ఈ పందిపిల్ల క్యూట్గా ఉందని అలాగే ఆకలితో ఉండవచ్చని ఈ అమ్మాయి అనుకుంటుంది. అప్పుడు ఈ కుర్రాడు నేను బాగానే ఉన్నాను, నన్ను వదిలే అని ఈమెతో అంటాడు. కానీ ఈమెకి పందిపిల్ల సౌండ్స్ చేస్తున్నట్లే కనిపిస్తుంది. అలాగే దీనిని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంతలో ఈ అమ్మాయి స్నేహితురాలు ఓవర్ టైం వర్క్ చేసి లేటుగా ఇంటికి వస్తుంది. అలాగే ఈమె తన బాస్ చాలా వర్క్ ఇచ్చి టార్చర్ చేస్తున్నాడని తిడుతూ ఉంటుంది. కానీ ఈమెకి తెలియదు వీళ్ల బాస్ పంది రూపంలో వీళ్ల దగ్గరే ఉన్నాడని. అలాగే ఈమె ఈ పంది పిల్లని చూసి కూర వండుకోవాలని ఉందని అంటుంది. ఈమె మాటలకి బాస్ భయపడిపోతాడు. కానీ ఈ అమ్మాయి ఈ పందిపిల్లను స్నేహితురాలికి ఇవ్వకుండా తనతో పాటే పక్కలో పడుకోబెట్టుకుని నుదుటిపై కిస్ చేస్తుంది. మరుసటి రోజు నిద్రమత్తులో ఈ అమ్మాయి ఈ కుర్రాడి పొట్టపై చేయి వేసి ఏదో తేడాగా ఉందేంటి అని కళ్ళు తెరిచేసరికి ఈ కుర్రాడు ఉంటాడు. అప్పుడు ఈమె ఈ కుర్రాడిని చూసి గట్టిగా అరుస్తుంది. అలాగే ఇతడి ఒంటిమీద బట్టలు కూడా ఉండవు. అప్పుడు ఈమె ఇతడిని కొడుతూ అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఈ కుర్రాడు నాకు నిద్రలో నడిచి వెళ్లే సమస్య ఉందని చెప్తాడు. ఇంతలో ఈమెకి తన పందిపిల్ల గుర్తు వచ్చి పక్క అంతా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు రాత్రి ఆకలి వేయడంతో నేనే ఆ పందిని తినేసా అని అబద్ధం చెప్తాడు. దీనితో ఆ రోజు ఆఫీసులో ఈ అమ్మాయి తన పందిపిల్ల చనిపోవడంతో స్టాఫ్ అందరినీ పిలిచి నివాళులు అర్పిస్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.